అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది sumantv నెట్వర్క్. ఈ రోజు మనం డీటెయిల్డ్గా నరాల బలహీనత, నరాల వీక్నెస్ ఇలాంటివి చాలా రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి నరాల రిలేటెడ్గా. మరి వీటన్నిటి గురించి మనకి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు హోమియో ఫిజిషియన్ డాక్టర్ చేతన్ గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే మేడం.
డాక్టర్ గారు, నరాల బలహీనత ఈ మధ్యకాలంలో ఎక్కువ వినిపిస్తూ ఉన్నాము. అసలు నరాల బలహీనత అంటే ఏంటండి అసలు?
ఇప్పుడు ఎవరికన్నా ఫీవర్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి జర నీరసంగా ఉంటుంది కదా, వాళ్ళు ఏమనుకుంటారు, అరే నాకు నరాలు ఎఫెక్ట్ అయిపోయినాయి అనేసి అనుకుంటారు. మళ్ళీ కొందరికి కాళ్ళు లాగడం ఉందనుకోండి, నరాల వల్లనే లాగుతున్నాయి అనుకుంటారు. కొందరికి జర ఎక్కువ యాక్టివ్ అనిపిస్తలేదు అయితే కూడా నరాల ప్రాబ్లం అనుకుంటారు. కానీ ఎన్నోసార్లు నరాల ప్రాబ్లం ఉండొచ్చు, ఎన్నోసార్లు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఒక పేషెంట్కి కాళ్ళు లాగడం ఉండే, ఇక్కడ నడుము నుంచి కింద వరకు కాళ్ళు లాగడం ఉండే, ఆ పేషెంట్ ఏమనుకున్నారు, నరాల ప్రాబ్లం ఉందనుకున్నారు. ఎక్కడ ఉంది ప్రాబ్లం అనుకున్నారు, కాళ్ళల్లో ప్రాబ్లం, కాళ్ళు లాగుతున్నాయి కదా, ఈ కాళ్ళ నరాల ప్రాబ్లం అనుకున్నారు. కానీ యాక్చువల్గా ఏం ప్రాబ్లం ఉండే తెలుసా, ఆ పేషెంట్కి లంబార్ రీజన్లో డిస్క్ బల్జెస్ అయినాయి, డీజనరేటివ్ చేంజెస్ అయినాయి. అయితే మెయిన్ నరం నడుములో ప్రాబ్లం ఉండే, దానివల్ల ఏమవుతుంది, అది స్పైనల్ కార్డ్ కంప్రెస్ అవుతుంది. ఆ కంప్రెస్ అవ్వడుతోటి ఈ కాళ్ళు మొత్తం లాగుతున్నాయి. కరెంట్ అయితే ఇడికెళ్ళే వస్తుంది కదా, నరాలు ఏం చేస్తాయి, బ్లడ్ క్యారీ చేయవు ఇక్కడక్కడ, ఓన్లీ కరెంట్ పాస్ చేస్తాయి. ఇప్పుడు మనం చేతులు ఊపడానికి కూడా, తినడానికి, మింగడానికి, ఇవన్నిటికీ నరాలు కరెక్ట్గా పనిచేయాలి.
ఓకే.
అయితే ఇది మొత్తం బాడీ మొత్తం దేని మీద నడుస్తుంది, కరెంట్ మీద నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ మెయిన్ నరం ప్రెస్ అవుతుందంటే సరిగా కరెంట్ ఏమో కాళ్ళ వరకు పాస్ అవుతలేదు. అయితే ఇప్పుడు పేషెంట్లు కొందరు అట్లా మిస్టేక్ చేసుకుంటారు, ఏంది కాళ్ళల్లో ఉంది ప్రాబ్లం అనుకుంటారు, కానీ యాక్చువల్ ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ చేతులు ఫింగర్ టిప్స్లో తిమ్మిర్లు వస్తాయి కదా, ప్రాబ్లం ఇక్కడ ఉండొచ్చు. షుగర్ వ్యాధి ఉందంటే ఇక్కడ పెరిఫరల్ న్యూరోపతి వల్ల ఇక్కడ ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం కేసెస్లో ఎక్కడ ఉంటుంది ప్రాబ్లం, మెడలో ఉంటుంది. ఎందుకంటే మెయిన్ నరం మెడలో ఉంది, అక్కడ కంప్రెషన్ వల్ల ఇక్కడ అవుతుంది.
ఓకే. ఆహా.
మళ్ళీ కొందరు పేషెంట్లు ఏమంటారు, మాకు చక్కర్లు వస్తున్నాయి అంటారు. మాకు చక్కర్లు వస్తున్నాయి అనేసి వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో బ్రెయిన్లో ఏమైనా అయిపోయింది అనుకుంటారు. అది కూడా మెడలో ఒక్కొక్కసారి ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్కసారి చెవిలో ప్రాబ్లం ఉంటుంది, దానివల్ల అట్లా చక్కర్లు రావడం ఉంటుంది, స్పాండిలోసిస్ అట్లా. మళ్ళీ ఒక విచిత్రం కేసు చెప్తాను మీకు. ఒక పేషెంట్కి full day headache, full day headache, ఏ మందు వేసుకున్నా తగ్గుతలేదు. అది హెడేక్ ఎందుకైంది తెలుసా మీకు?
జనరల్గా పేషెంట్ ఏమనుకుంటుండే, నేను సరిగా పడుకుంటలేదు, నాకు మైగ్రేన్ అయిపోయింది, సైనస్ ఉంది, దానివల్ల హెడేక్. అట్లా రాలేదు. ఫేషియల్ నర్వ్ అనేసి ఒక నరం ఉంటుంది. ఫేషియల్ నర్వ్ అనేసి ఒక నరము ఇక్కడ ఫేస్ పైన పాస్ అవుతుంది.
ఓకే.
అయితే ఏమైందంటే విజ్డమ్ టూత్ ఉంటాయి, ఐడియా ఉందా మీకు?
అవునండి.
ఇక్కడ వెనకాల ఇక్కడ రెండు పైన ఉంటాయి, రెండు ఏమో కింద ఉంటాయి. అవి పీకేయాలి అనేసి వాళ్ళ డెంటిస్ట్ ఏమో సజెస్ట్ చేసిండ్రు. అవి పీకేసిండ్రు. అవి పీకితే ఏమైందంటే ఈ ఫేషియల్ నర్వ్ ఉంటుంది కదా, దాని ఫైబర్లు, ఆ నరాల ఫైబర్లు ఇక్కడ సప్లై చేస్తుండే అనమాట. అవి ట్రిగర్ అయిపోయినాయి, అవి డ్యామేజ్ అయినాయి.
ఓకే.
అయితే ఆ పేషెంట్కి ట్రైజెమైనల్ న్యూరాలజీ అనేసి ఒక కండిషన్ అయింది, ఈ నరాలకి సంబంధించిందే.
అంటే ఏమైపోతుంది దానివల్ల?
దానివల్ల ఫుల్ డే హెడేక్ ఉంటుంది, ఇంకా భరించలేని తలనొప్పి ఉంటుంది.
ఓకే. హా.
అయితే దానికి పర్మనెంట్ treatment కూడా లేదు వేరే దాంట్లో.
ఓకే.
హోమియోపతిలో చాలా మంచి treatment ఉంటుంది. వాళ్ళు ఏమంటారు, ఈ నరాన్ని కట్ చేసేద్దాం మొత్తానికి, కట్ చేసేస్తే ఇంకా మీకు హెడేక్ ఉండదు అంటారు. కానీ కొందరు మళ్ళీ స్పర్శ కూడా ఉండదు తర్వాత. కట్ చేస్తే ఈ సైడ్ స్పర్శ కూడా ఉండదు, ఐస్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు, close open close open problem అవ్వచ్చు ఆపరేషన్ చేపిస్తే.
ఆహా.
అయితే మన దగ్గర వచ్చిండ్రు, మన దగ్గర హోమియోపతి మందులు వాడిండ్రు, 1 year మందులు వాడిండ్రు. ఫస్ట్ 4 monthsలో సిమ్టమ్స్ అన్నీ డిసపియర్ అయిపోయినాయి, మెల్లమెల్లగా పూర్తిగా తగ్గిపోయింది. దాని తర్వాత 1 year తర్వాత మనం హోమియోపతి మందులు కూడా ఆపేసినాం. ఎందుకైతే ఈ నరాల ప్రాబ్లమ్స్ అంటే ఇట్లా ట్రూట్ ఎక్స్ట్రాక్షన్ వల్ల కూడా నరాల ప్రాబ్లం అవ్వచ్చు.
ఓకే.
మళ్ళీ మనం పిల్లో సరిగా పెట్టుకోక, కొందరికి గట్టి పిల్లోలు కావాలి, అరే మాకు గట్టిది కావాలి లేకపోతే మాకు నిద్ర రాదు అంటారు. అలా అట్లాంటి వాళ్ళకి కూడా అవుతుంది. ఇప్పుడు ఎన్నోసార్లు ఏమవుతుంది, స్ట్రెస్లో వెళ్ళిపోతాడు పేషెంట్, ఏం ఆలోచించినా ఒక సమాధానం రాదు ఆయనకు. అట్లాంటప్పుడు కూడా స్ట్రెస్ వల్ల కూడా ఒక్కొక్కసారి నరాల ప్రాబ్లం వస్తుంది. బీపీ వ్యాధి వల్ల వస్తుంది, బీపీ గోళీలు వేసుకోవడం వల్ల నరాల ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ షుగర్ వ్యాధి, షుగర్ గోళీలు, దానివల్ల కూడా నరాలు ఎఫెక్ట్ అవుతాయి.
అంటే ఇది పలానా ఏజ్ వాళ్ళకి మాత్రమే వస్తుంది అనుకోవడానికి లేదు అయితే.
కాదు, లేదు లేదు, ఎవరికన్నా రావచ్చు.
ఓకే.
సో ఇప్పుడు ఒక సిండ్రోమ్ కూడా నడుస్తుంది, జీబీ సిండ్రోమ్ అనేసి, గలన్ బా సిండ్రోమ్ అనేసి.
ఓకే.
ఇప్పుడు చాలామందికి అది ఎఫెక్ట్ చేస్తుంది. అది కూడా నరాలనే ఎఫెక్ట్ చేస్తుంది.
ఓ.
అంటే కరెంట్ పాస్ అవుతుంది కదా నరాలది, అది సరిగా పాస్ అవుతలేదు. ఎందుకంటే పేషెంట్ల మైలిన్ షీట్ డ్యామేజ్ అవుతుంది, ఆటో ఇమ్యూన్ డిజీజ్ లాగా వస్తుందన్నమాట.
అంటే రీజన్ ఏంటంటారు ఈ డిసీజ్ రావడానికి?
ఈ డిజీజ్ రావడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు కోవిడ్ తర్వాత, కోవిడ్లో మనం ట్రీట్మెంట్లు తీసుకున్నాం, స్టెరాయిడ్లు వేసుకున్నాం, వ్యాక్సిన్లు తీసుకున్నాం. మళ్ళీ కోవిడ్ తోటి మొత్తం డెత్ని చూసి మళ్ళీ రిటర్న్ వచ్చినాం.
అవును.
అయితే అట్లాంటి వల్ల బాడీలో ఏమేమి ఎఫెక్ట్లు అవుతున్నాయి ఇప్పుడు వరకు తెలియదు.
ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఒక పేషెంట్కి ఇప్పుడు వెయిట్ లాస్ కోసం ఇంత బాధపడతారు కదా కొందరు, అరే వెయిట్ లాస్ అయితే లేదు, వెయిట్ లాస్ అయితే లేదు. 98 kgs ఉండే ఒక పేషెంట్ కోవిడ్ తర్వాత ఆయనకు నెలకు ఒకసారి జలుబు వస్తుంది, నెలకు ఒకసారి దగ్గు వస్తుంది. ఇప్పుడు 70 kgsకి వచ్చేసిండు ఆయన, ఏం చేయకుండా. అంటే ఏ బాడీలో ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది మనకు తెలియదు ఇప్పుడు వరకు.
అయితే దీనికి క్యూర్ అంటే ఎలా చేయగలమంటారు మన దగ్గర?
హోమియోపతిలో మేమేం నమ్ముతామంటే రోగాలు వేరే వేరే కాదు. ఇప్పుడు దెబ్బ కాళ్ళలో తగిలింది అనుకోండి, కాళ్ళ దెబ్బ గట్టిగా తగిలింది, బాగా బ్లడ్ వచ్చింది, సూచర్లు వేసిండ్రు, వూండ్ హీలింగ్ అయినప్పుడు వరకు మనకు జర నీరసంగా ఉంటుందా లేదా?
ఉంటుంది.
మళ్ళీ మనం స్పేర్ పార్ట్ లాగా ఓన్లీ కాళ్ళని ఎందుకు treatment ఇవ్వాలి? మనిషికి treatment ఇవ్వాలి, అవునా కాదా?
అవును.
ఇప్పుడు ప్యాన్క్రియాటైటిస్ అయింది అనుకోండి, ప్యాన్క్రియాస్లో ఇన్ఫ్లమేషన్ అయింది, దాంతో కడుపు నొప్పి అయితే ఉంటుంది, బాడీ మొత్తం కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా, అనీజీ ఉంటుంది బాడీ, ఏ పార్ట్లో ప్రాబ్లం, ఓన్లీ ప్యాన్క్రియాస్కి treatment ఎందుకు ఇవ్వాలి?
అక్కడ రూట్ కాజ్ అక్కడే ఉంది
రూట్ కాజ్ని మనం ట్రీట్ చేయాలి. సో అందుకే మనం పేషెంట్లతోటి గంటలు గంటలు కూడా మాట్లాడతాం. ఇప్పుడు ఒక పేషెంట్కి డిప్రెషన్ ఉండే, యాంగ్జైటీ ఉండే, దాంతోపాటు ఆ పేషెంట్కి మోకాలు నొప్పి ఉండే, మోకాలు నొప్పి ఉండే మళ్ళీ ఆపరేషన్ కంపల్సరీ చేయించుకోవాలన్నారు. కానీ అది సమాధానం కాదు కదా. మనం పేషెంట్ తోటి మొత్తం మాట్లాడి మైండ్లో ఏం ప్రాబ్లం ఉంది, బాడీలో ఏం ప్రాబ్లం ఉంది, పేషెంట్ ప్రకృతి ఎట్లుంది, ఇవన్నీ చూసుకొని మందిస్తాం. మీకు మేమేమంటామంటే రోగం వేరే వేరే రూపంలో మీ బాడీ పైన కనిపిస్తుంది, అది మైండ్లో కూడా కనిపించవచ్చు, బాడీ పైన కూడా కనిపించవచ్చు. రోగం అనేది ఒకటే, దాన్ని బాడీలోకి వెళ్ళి బయటికి తీయాలి.
ఓకే.
అట్లా మేము అట్లా చేసి treatment ఇచ్చి పేషెంట్లకు తగ్గిస్తాం. మళ్ళీ ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తాను నేను, నరాల బలహీనతకి చాలా మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు షుగర్ వ్యాధితోటి బాధపడి నరాలు ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక పేషెంట్ ఎట్లొచ్చిండ్రు, సార్ నాకు స్పర్శ తెలుస్తలేదు పాదాల కింద, నేను నడుస్తుంటే గాల్లో తేలినట్టు ఉంటుంది అనేసి అంటున్నారు. అయితే ఏమవుతుందంటే చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి, షుగర్ ఏమో కంట్రోల్లో ఉంటలేదు, ఆ దెబ్బ ఏమో ఇంత పెద్ద అల్సర్ లాగా అయిపోతుంది.
ఓకే. అవును.
సో అట్లా చాలా బాధపడుతుండే. మళ్ళీ కాళ్ళు లాగుడు, మెడ నొప్పి, చేతులు లాగడం, ఫుల్ డే నీరసంగా ఉండడం. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను రిటైర్ అయిపోయినా, నాకు షుగర్ కంట్రోల్లో ఉండలేదు, సోఫా మీద కూర్చుంటున్నా, టీవీ చూస్తున్నా, నా జిందగీ మొత్తం ఆ సోఫానే అయిపోయింది, ఇంకా లేచి ఇక్కడక్కడ తిరుగుడు కూడా నాకు అలసట అనిపిస్తుంది అన్నాడు. సరే అనేసి మనం ఒక హోమ్ రెమెడీ ఇచ్చినాం, హోమియోపతి మందులు కూడా ఇచ్చినాం. హోమ్ రెమెడీ ఏమి ఇచ్చినామంటే, మనకు దాల్చిన చెక్క ఉంటుంది, పౌడర్ చేసుకోవాలి, ఇంట్లోనే తయారు చేసుకోవాలి పౌడర్. ఎందుకంటే బయటికి వెళ్ళి మనకు దాల్చిన చెక్క పౌడర్ దొరుకుతుంది, అది 100% దాంట్లో చెక్క పౌడరేనా లేకపోతే ఏమైనా సిమెంట్ పౌడర్ కలిపేసి ఇచ్చినా మనకు అర్థం కాదు. దాన్ని అడల్ట్రేషన్ ఆఫ్ ఫుడ్ అంటారు. ఎట్లా అంటే ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ కొంటాం కదా, దాంట్లో బ్రిక్ పౌడర్ కలుపుతారు.
బాబోయ్!
అయితే అందుకే మనమే తయారు చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మీరు బయటికి వెళ్ళి ఈ మిరపకాయలు ఉంటాయి కదా, డ్రై మిరపకాయలు, అవి తెచ్చి పౌడర్ తయారు చేసుకొని చూడండి. మార్కెట్ నుంచి పౌడర్ కొనేసి చూడండి, ఏది ఎక్కువ ఎర్రగా ఉంటుంది చూడండి. మన ఇంట్లో చేసింది అంత ఎర్రగా ఉండదు, అది కుంకుమలాగా ఉంటుంది.
మనం ఎర్రగా ఉండేది.
కుంకుమలాగా ఉంటుంది అది. ఎందుకుంటుంది? దాంట్లో కలర్ ఉంది, లేకపోతే దాంట్లో ఇంకా వేరే ఏమైనా అడిటివ్స్ ఉన్నాయి. సో అందుకే ఇంట్లో తయారు చేసుకోండి. పౌడర్ తయారు చేసుకొని 1 పించ్ తీసుకోవాలి. 1 పించ్ అంటే ఇట్లా చుంటి పట్టుకున్నట్టు ఇట్లా తీసుకోవాలి. తీసుకొని వేడి నీళ్ళు వేయాలి. దాంట్లో కొన్ని తులసి ఆకులు దంచేసి దాని పేస్ట్ వేసేయాలి, కలుపుకోవాలి. డైలీ మార్నింగ్, డైలీ మధ్యాహ్నం, డైలీ నైట్ 3 టైమ్స్ తాగాలి.
ఓకే.
దీంట్లో అడాప్టోజెనిక్ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి, జర ఇన్ఫ్లమేషన్ అవుతుంది కదా, నరాలు ఎఫెక్ట్ అయినాయి, అవి జర తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది ఉంటుంది, అది తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ పేషెంట్కి కూడా చెప్పినాం, మళ్ళీ హోమియోపతి మెడిసిన్ కూడా ఇస్తాం. అట్లా ఆ పేషెంట్కి రివర్స్ అయింది. సో మీకు కూడా నరాల ప్రాబ్లం ఉంటే ఇట్లా ట్రై చేయొచ్చు.
ఓకే. అంటే నరాల ప్రాబ్లం మనకు ఉంది అని డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా మనకు మనమే ఎలా మనము చెప్పేసుకోగలుగుతాం అంటారు? అదొక లాస్ట్.
ఇప్పుడు మనకు మనం చెప్పుకోవాలంటే కష్టం, ఎందుకంటే ఎన్నోసార్లు డాక్టర్లకే ఏం రోగం ఉంది అర్థం కాదు, ఇన్నేళ్ళ చదివిన తర్వాత, ఇన్నేళ్ళ ప్రాక్టీస్ చేసిన తర్వాత. సో మీరు డెసిషన్కి రాకండి ఇంటికాడ ఉండి అరే నాకు కాళ్ళు లాగుతున్నాయి, నాకు నరాలు ఎఫెక్ట్ అయినాయి అనేసి అనుకోకండి. అది వెరికోస్ వెయిన్స్ కూడా ఉండొచ్చు కదా, అది మోకాళ్ళ నొప్పి వల్ల కూడా ఉండొచ్చు కదా, నరాల వల్లనే ఎందుకు అవుతుంది?
ఓకే.
సో అట్లా ఊహించుకోకండి. తలనొప్పి అయితే మైగ్రేన్ కూడా ఉండొచ్చు, నరాల వల్ల కూడా ఉండొచ్చు. సో ఒక్క కన్క్లూజన్కి రాకండి.
Thank you so much doctor, చాలా డీటెయిల్గా తెలియజేసినందుకు ధన్యవాదాలు.